Welcome to Tarot Divine Messages 1. Dear viewers, ఈ వీడియో ద్వారా ఏంటంటే కెరియర్లో ప్రజెంట్ మీ సిచ్యువేషన్ ఏంటి, కెరియర్కి సంబంధించి, అలాగే ఆ విషయంలో మీరు ఏ విధంగా ప్రవర్తించాలి, అండ్ మీ కెరియర్ ముందుకు వెళ్ళకుండా జాబ్ విషయంలో కావచ్చు, బిజినెస్ విషయంలో కావచ్చు, ఏంటంటే ముందుకు వెళ్ళకుండా మిమ్మల్ని వెనక్కి లాగుతుంది ఏమిటి, మీరేం తెలుసుకోవాలి మీ కెరియర్ విషయంలో, అలాగే నెక్స్ట్ స్టెప్స్, మీరు కెరియర్లో సక్సెస్ అవ్వడానికి ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి అనేది ఈ వీడియో ద్వారా మినీ రీడింగ్ చేద్దామండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ యొక్క ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి? ప్రజెంట్ సిచ్యువేషన్ ప్రజెంట్ ఏంటంటే మీరు మనీ ఎర్న్ చేయాలి అని అనుకుంటున్నారంట, బట్ మీకు దారి కనిపించట్లేదు అని అనుకుంటున్నారంటండి. అంటే క్లియర్గా పాత్ కనిపించట్లేదు, కానీ మీరైతే డ్రీమ్ అయితే చాలా పెద్దదే ఉందండి. అంటే పాసిబులే, ఆర్టిఫిషియల్గా లేదు, చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. అండ్ మీరు పెట్టుకున్న డ్రీమ్ అనేది అచీవబులే, అచీవ్ చేయగలరు. బట్ ప్రజెంట్ ఏంటంటే మీకు దారి కనిపించట్లేదు, ఎలాగా ఎలా క్రియేట్ చేయాలి అని ఆలోచిస్తున్నారనమాట. ఈ కెరీర్ విషయంలో మీ యొక్క యాటిట్యూడ్ ఏంటి అంటే న్యూ బిగినింగ్ అండి. ఏదో ఒకటి మొదలు పెట్టాలి అర్జెంటుగా, ఇప్పుడు ఏదో ఒకటి మొదలు పెట్టాలి, స్టార్ట్ చేయాలి. పాతది ఇప్పటి వరకు వేసిన ఏదైతే ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో అయ్యి, లేదంటే ఏ చేయాలనుకుంటున్నారు ఫ్యూచర్లో, బిజినెస్సా లేదంటే జాబా కోర్సా, ఈ విధంగా మీరు ఏదైతే చేయాలి అని అనుకుంటున్నారో దానికి సంబంధించి న్యూ బిగినింగ్ ఎలాగన్నా సరే చేసేద్దాం, ఇంకా మొదలు పెట్టేద్దాం అని అనుకుంటున్నారండి. మిమ్మల్ని మీ కెరీర్ విషయంలో వెనకకి లాగుతుంది ఏంటి? మీ కెరీర్ విషయంలో మీరు ముందుకు వెళ్ళకుండా వెనకకి లాగుతుంది ఏంటి? ఎవ్వరు కూడా లేరండి మీ కెరీర్కి వెనకకి లాగటానికి, మీ కెరీర్ని ముందుకు వెళ్లకుండా ఆపడానికి ఎవ్వరికి ఛాన్సే లేదు. ఎవ్వరు కూడా మీ లైఫ్లో సక్సెస్ని ఆపలేరు, తప్పించలేరు అని చెప్పి డివైన్ క్లియర్గా చెప్తున్నారండి. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అన్నీ చేస్తారంటే, ఎంతైతే మనీ సంపాదించాలనుకుంటున్నారో అన్నీ సంపాదించేస్తారు. ఓకేనా? No need to worry. Oracle confirmation అండి, గాడ్స్ ప్లాన్. మీకు ఎవ్వరు కూడా అడ్డు లేరు. ఓకేనా? ఎవ్వరు కూడా అడ్డు లేరు, ఎవ్వరు కూడా ఏ విధంగా కూడా ఆపలేరు. మీ ప్లాన్ని ఎవరు తప్పించలేరు. మీరు ఏదైతే చేయాలనుకున్నారో చేసి తీరుతారంతే. What you need to work, ఈ విషయంలో మీరు దేని మీద వర్క్ చేయాలి? ఫ్యామిలీని మనీని బ్యాలెన్స్ చేసుకోవాలండి. అంటే స్టెబిలిటీ కోసం ఏదైతే మీరు వర్క్ చేస్తున్నారో, ఏదైతే చేయాలి అని అనుకుంటున్నారో, ఏదైతే ప్లాన్ చేస్తున్నారో ఆ విషయంలో కొలాబరేషన్ అనేది ఖచ్చితం. అంటే ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉండాలి, వాళ్ళని కూడా మీరు నెగ్లెక్ట్ చేయకూడదు ఈ ప్రాసెస్లో. మీరు వర్క్ చేస్తున్నా, పని చేస్తున్నా, జాబ్ చేస్తున్నా, కోచింగ్ నేర్చుకుంటున్నా, ఏదన్నా కోర్స్ నేర్చుకుంటున్నా, ఏదన్నా ఎంప్లాయ్మెంట్కి సంబంధించింది ఏది నేర్చుకుంటున్నా సరే కొలాబరేషన్ అనేది మిస్ అవ్వకూడదు. ఇటు ఫ్యామిలీని చూసుకోవాలి, అట్ the same time మనం మనీ ఎర్న్ చేసే పాత్ చూసుకోవాలి. కిడ్స్ ఉంటే కిడ్స్ కావచ్చు, ఇంట్లో ఎవరున్నా సరే వాళ్ళని కూడా పట్టించుకుంటూ ఉండాలి అని చెప్తున్నారండి. రెండింటిని బ్యాలెన్స్ చేయడంలో, అలాగే వర్క్ విషయంలో, కెరీర్ విషయంలో వేరే వేరే వాళ్ళతో మాట్లాడడంలో మీరు కొలాబరేషన్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి అని చెప్తున్నారు. దాని మీద వర్క్ ఆన్ చేయాలి మీరు. అంటే కొత్త వాళ్ళతో ఎలా మాట్లాడాలి, రిఫరల్స్ ఎలా అడగాలి, వేరే వాళ్ళకి అన్నోన్ పర్సన్స్తో ఎలా కమ్యూనికేట్ చేయాలి, ఈ విధంగా కొలాబరేషన్ మీద వర్క్ ఆన్ చేయాలి. అండ్ మనీకి సంబంధించి, ఫ్యామిలీకి సంబంధించి ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలనేది ప్లాన్ చేసుకోవాలి అని చెప్తున్నారండి. మీ నెక్స్ట్ స్టెప్స్ ఏంటి అనేది చూద్దాం. మన కలెక్టివ్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, నెక్స్ట్ స్టెప్ ఏంటి, ఏం తీసుకోవాలి. మీరు ఎదురు చూడాల్సిన అవసరమే లేదండి. మీ కెరియర్లో ఏ చేయాలి ఏ చేయకూడదని మీరు ఎదురు చూడాల్సిన అవసరం లేదు, మొదలు పెట్టేయండి ఇంకా అని చెప్తున్నారు. మీరు ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో దాని గురించి అస్సలు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. స్టార్ట్ చేసేయండి. క్రియేట్ చేయడానికి మీ దగ్గర అన్ని సోర్సెస్ ఉన్నాయి, చేయగల స్టామినా ఉంది, ప్లానింగ్ ఉంది. సో స్టార్ట్ చేసేయండి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఈ విషయంలో ఏంజల్స్ మీకు ఇంకా ఏం గైడెన్స్ ఇద్దాం అనుకుంటున్నారు అని చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, కెరియర్ వైజ్ మన కలెక్టివ్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు? కాంప్రమైజ్ ఏ విషయంలోనే చూద్దామండి. అండ్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వద్దు. మీకు ఏదైతే కావాలో అవి ఏదైతే పాత్లో వెళ్ళాలనుకుంటున్నారో దాని గురించి డీటెయిల్స్ అనేది తెలుసుకోండి, ఓకేనా? You are ready, మీరు రెడీ అండి, రెడీగా ఉన్నారు మీరు. అవకాశాలు అనేవి మీకోసం వెయిట్ చేస్తున్నాయి. అండ్ పాత వాళ్ళు, పాత మనుషుల గురించి అన్నీ పక్కకు వదిలేసి మీరు అన్నిటిని నుంచి let go అయిపోండి. With in the next few వీక్స్లోనే మీ లైఫ్లో జాబ్ మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ఖచ్చితంగా వస్తుంది అని చెప్తున్నారండి. కెరియర్లో సక్సెస్ అనేది మీరు చూస్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. You are ready అండి, you are ready. Opportunities ఒకటి కాదండి, చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇది గాడ్స్ ప్లాన్ అండి, ఓకేనా? పాజిటివ్ మైండ్ సెట్తో వెళ్ళండి, ఖచ్చితంగా అనుకున్న దాన్ని సక్సెస్ చేసి తీరుతారు, ఓకేనా? గాడ్స్ ప్లాన్ని బోర్లా వేయలేరండి ఎవరు, ఏ రకంగా కూడా కట్ చేయలేరు, ఏ రకంగా కూడా తప్పించలేరండి, ఓకేనా? వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఛానల్లో ఇంకా రీసెంట్గా వీడియోస్ అప్లోడ్ చేశాను, చెక్ చేయండి. Thank you for watching.